మనము సీడ్స్ నుంచి పెంచేటప్పుడు కొన్ని మొక్కలకి నారు వేసుకొని పెంచడము చాలా ఇంపార్టెంట్. ఈరోజు నేను సీడ్లింగ్ ట్రేస్లో విత్తనాలను ఎలా వేస్తాను, వాటికి మంచి స్టార్ట్ ఇవ్వడానికి ఏమేం చేస్తానో అవన్నీ మీకు చూపిస్తాను. నమస్కారం, నేను శ్రీదీప్, బ్లాసమ్ your వేకి స్వాగతం. ఇక్కడ మనం నేల నుంచి జీవితం వరకు మనసుకు ఆనందాన్ని ఇచ్చే వాటిపైనే ఫోకస్ చేస్తాం. మీరు కనుక మీ సీడ్ ప్యాకెట్ని చెక్ చేస్తే దానిపైన యూజువల్గా మీరు డైరెక్ట్గా దాన్ని గార్డెన్లో వేసుకోవాలా, లేదంటే ఇలా నారు పోసుకొని సీడ్లింగ్స్ రైజ్ చేసి వేసుకోవాలా అనేది దానిపైన క్లియర్గా రాసుంటుంది. ఈ విత్తనాలకి రైజ్ సీడ్లింగ్స్ అని రాసుంది కదా, అందుకనే నేను వీటికి నారు వేసుకుంటున్నాను. ఇలా చేస్తే గనక ఈ సీడ్స్కి కొంచెం వార్మ్త్, ప్రొటెక్షన్ అవసరం పడతాయి. అప్పుడు మనం కరెక్ట్ ఎన్విరాన్మెంట్ ప్రొవైడ్ చేస్తే ఇవి బాగా జర్మినేట్ అయ్యి మనం ట్రాన్స్ప్లాంట్ అంటే గార్డెన్లో పెట్టుకునే ముందు మంచిగా స్ట్రాంగ్గా గ్రో అవుతాయి అన్నమాట. ఫస్ట్ సీడ్లింగ్ ట్రేస్ అన్నిటినీ నీట్గా కడిగేసుకుంటాను. దాంట్లో ఏదైనా లాస్ట్ ఇయర్ సాయిల్ కానీ ఏమైనా ఉంటే అవన్నీ క్లీన్ చేసేసుకుంటే, ఏమైనా పెస్ట్ ఒకవేళ మన సీడ్లింగ్స్కి లాస్ట్ ఇయర్ వచ్చుంటే అవి మళ్ళీ ఈ ఇయర్ సీడ్స్కి ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటాయి. కడిగేసుకున్నాక మనం కొత్త సీడ్ రైజింగ్ మిక్స్ని నింపే ముందు వాటిని పూర్తిగా ఎయిర్ డ్రై, కుదిరితే సన్లో, లేదంటే నేను ఇలా షేడ్లో పెట్టుకుంటాను. పెట్టుకొని వాటిని ఫస్ట్ పూర్తిగా డ్రై అయిపోవాలన్నమాట. అవి నేను ఫస్టే ప్లాంట్ లేబుల్స్ రెడీ చేసేసుకుంటాను. లేబుల్ ప్రింటర్తో కానీ ఇలా ప్లాస్టిక్ ట్యాగ్స్ పైన పెన్సిల్తో కానీ రాసేసుకుంటాను. ఇట్లా ఇప్పుడు చేస్తే కనుక తర్వాత ఏం మొక్కలు ఏం సీడ్స్ వేసామా అన్న కన్ఫ్యూజన్ మనకు ఉండదు. సీడ్లింగ్ ట్రేస్ని క్లీన్ చేసేసుకొని ఎండబెట్టేసుకున్నాక, ఎండిపోయాక ట్రేస్ని సీడ్ రైజింగ్ మిక్స్ తోటి నింపేస్తాను. ఈ మిక్స్ ఎలా తయారు చేసుకుంటానో మీరు పూర్తిగా చూడాలనుకుంటే నేను సీడ్ రైజింగ్ మిక్స్ వీడియో లింక్ని ఇక్కడ పెడుతున్నాను, ప్లీజ్ చూడండి. ఒకవేళ గనక మీరు ఈ సీడ్ రైజింగ్ మిక్స్ని ఇంట్లో తయారు చేసుకోలేకపోతే నేను చేసుకున్నట్టుగా మీరు గార్డెనింగ్ సెంటర్కి వెళ్ళి సీడ్ రైజింగ్ మిక్స్ అని స్పెషల్ మిక్స్ దొరుకుతుంది, అది తెచ్చుకొని కనుక మీరు మీ ట్రేస్ని ఫిల్ చేసుకొని చేస్తే ఈ మిక్స్ గార్డెన్ సాయిల్కి చాలా డిఫరెంట్ అండి. అందుకనే మీ మిక్స్ చాలా లైట్గా ఫ్లఫీగా ఉంటుంది. సో ఇది యూస్ చేస్తే మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి జర్మినేషన్కి, మీ సీడ్స్కి. ఈ ప్లాంట్ లేబుల్స్ తోటి ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను చూడండి, అంటే ఏ రోలో ఏ కాలంలో ఏ సీడ్స్ వేసుకుంటున్నాను అనేది క్లియర్గా ముందే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా రకాల సీడ్స్ ఒకేసారి వేస్తున్నాను, లైక్ టొమాటోలోనే 6 రకాలు వేస్తున్నాను. అందుకని ఈచ్ రో ఈచ్ కాలంకి నేను ఒక సీడ్ టైప్ చొప్పున వేసుకుంటున్నాను. ఇది 72 సెల్స్ ఉన్న ట్రే అన్నమాట.
సో అందుకనే ఇలా లేబుల్స్ ముందే పెట్టేసుకుంటే నేను ఏ సీడ్ ఎక్కడ వేస్తున్నానో తెలిసిపోతుంది. ప్లస్ సీడ్ వేసాక మట్టిని కదపాల్సిన అవసరం ఉండదు. లేబుల్స్ అన్నీ పెట్టేశాక మిక్స్ని కొంచెము నెమ్మదిగా ప్రెస్ చేస్తున్నాను. దీంట్లో ఏదైనా ఎయిర్ పాకెట్స్ ఉంటే వెళ్ళిపోతాయి. అప్పుడు మనం విత్తనం వేసాక ఆ విత్తనం అక్కడే ఉండిపోతుంది, అటు ఇటు పడిపోకుండా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ 1 సీడ్ పర్ సెల్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే మనకి సీడ్ వేస్టేజ్ ఉండదు. ప్లస్ ట్రాన్స్ప్లాంటింగ్కి లేటర్ ఆన్ ఈజీ అవుతుంది. ఒకవేళ ఏదైనా ఒక సెల్ జర్మినేట్ అవ్వకపోయినా మనం 6 సీడ్స్ వేసుకున్నాం కదా, అట్లీస్ట్ మనకు 50 to 70% germinate అయినా కూడా లెగి సీడ్లింగ్స్ అవి ఏం లేకుండా 60 to 70% అయినా మనకు బెస్ట్ కదా. సీడ్స్ వేసేసుకున్నాక ఒక fine layer of seed raising మిక్స్ని నేను పైన చల్లేసి ఒత్తేస్తున్నాను. కొంచెం జెంటల్గా ఒత్తండి, మరి సీడ్ డీప్గా వేయాల్సిన అవసరం లేదు. ఇవి చిన్న చిన్న సీడ్స్ కదా. పెద్ద సీడ్స్కి అయితే మీరు ఇంకా కొంచెం డీప్గా వెళ్ళొచ్చు. బట్ నేను యూజువల్గా జస్ట్ ఇలా పెట్టేసి దానిపైన ఒక లేయర్ ఆఫ్ సీడ్ మిక్స్ వేసేసి దాన్ని ఇంక కొంచెం మళ్ళీ ఒక్కసారి కొద్దిగా జెంటల్గా ప్రెస్ చేస్తాను అంతే. సీడ్స్ అన్నీ వేసేసుకున్నాక సీడ్ పైన సీడ్ మిక్స్ వేసేసాక జెంటిల్గా వాటర్ చేస్తాను. ఆల్రెడీ నేను సీడ్ మిక్స్ వేసినప్పుడు సీడ్ మిక్స్ ఆల్రెడీ తడిగానే ఉంది. సో ఎక్కువ వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ అయినా కూడా తడపాల్సిందే వాటర్ని, సో that ఆ సీడ్ లాక్ అయిపోతుంది మనకి, అటు ఇటు డిస్లాడ్జ్ అవ్వకుండా. ఆ తర్వాత నా ట్రేస్ అన్నిటిని తీసుకువెళ్ళి ఇలా గ్రీన్ హౌస్లో వార్మ్త్ అండ్ ప్రొటెక్షన్ కోసం పెడతానండి. ఇవి జర్మినేట్ అయ్యేటప్పుడు మనకి వార్మ్త్ ఉంటే బెస్ట్. చాలా సీడ్స్కి సన్లైట్ అవసరం ఉండదు జర్మినేట్ అయ్యే వరకు. సో ఈ సింపుల్ ఇన్ఎక్స్పెన్సివ్ గ్రీన్ హౌస్ని మా గరాజ్లో పెట్టుకుంటాను. సో అక్కడ పెట్టేస్తాను. ఇంకా రోజు తేమ ఉందా లేదా, టాప్ లేయర్ ఏదైనా డ్రైగా ఉందా, ఇలాంటివన్నీ చూసుకొని వాటరింగ్ చేస్తాను. ఒకవేళ కనుక మీకు గ్రీన్ హౌస్ లేదు అంటే మీరు మీ ట్రేస్ని లోపల ఇంట్లో ఎక్కడైనా వామ్ ప్లేస్లో ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. విండో సిల్ పైన కానీ, ఒక టేబుల్ దగ్గర కానీ, ఎక్కడైనా సరే ఒక షెల్టర్డ్ ప్లేస్లో, అంటే గాలికి బయట వదిలేకుండా ఏదైనా ఒక షెల్టర్డ్ లాక్డ్ ప్లేస్లో పెట్టుకుంటే మీకు సీడ్ రైజింగ్ మిక్స్ తొందరగా డ్రై అవుట్ కాకుండా ఉంటుంది. ప్లస్ కొంచెం ఇండోర్స్లో పెట్టినప్పుడు తొందరగా డ్రై అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. నేను ఫస్ట్ గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు నా సీడ్లింగ్ పాట్స్ని బయటే పెట్టుకున్నాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, only just couple of years బ్యాకే నేను ఈ గ్రీన్ హౌస్లో ఇన్వెస్ట్ చేశాను. సో మీరేం కంగారు పడక్కర్లేదు, కొత్తగా స్టార్ట్ చేస్తుంటే నాకు లేదు ఏదైనా ప్రాబ్లమా అని మీరు అనుకోక్కర్లేదు. ఇంకా కొన్ని రోజుల్లోనే ఈ సీడ్లింగ్స్ మనం గార్డెన్లో ట్రాన్స్ప్లాంట్ చేయడానికి రెడీ అయిపోతాయి, జర్మినేట్ అయ్యి.
ఈ సీడ్ రైజింగ్ మిక్స్ యూజ్ చేసి సీడ్లింగ్ ట్రేస్లో సో చేస్తే గనక మనం మన సీడ్స్ని స్లగ్స్, స్నేల్స్, చీమలు ఇట్లాంటి ఎన్నో క్రిటర్స్ నుంచి కాపాడుకోవచ్చు. ప్లస్ వాటికి ఒక స్ట్రాంగ్ స్టార్ట్ని కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే నేను చేసిన ఈ మిక్స్ స్టెరైల్ మిక్స్, దీంట్లో ఇంకా ఎటువంటి పెస్ అవి వచ్చే ఛాన్సెస్ ఉండవు. సో మనం మన సీడ్స్కి ఒక హెల్తీ స్టార్ట్ ఇచ్చినట్టు అవుతుంది. ఇప్పటి వరకు సీడ్ ప్యాకెట్స్ని ఎలా చదవాలి, గార్డెన్లో డైరెక్ట్గా సీడ్స్ని ఎలా సో చేసుకోవాలి, సీడ్లింగ్ ట్రేస్లో ఎలా సో చేసుకోవాలి, ఇవన్నీ చూసాం కదా. నెక్స్ట్ మీరు మనం రూట్ డిస్టర్బ్ కాకుండా ఉండే ప్లాంట్స్కి పీట్ పాట్స్లో ఎలా మనము సీడ్స్ సో చేసుకోవాలి అనేది నేను కవర్ చేస్తాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మరో కొత్త గార్డెనింగ్ ప్రయాణంతో కలుద్దాం. అప్పటి వరకు మీ ఇంట్లో ఓ చిన్న పూల మొక్క అయినా, ఓ కూరగాయ మొక్క అయినా ఏదో ఒకటి నాటేయండి. మీరు నాటే ఆ చిన్న మొక్క రేపు మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు గార్డెనింగ్ అంటే ఇష్టమున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలా మనం కలిసి గ్రో అవుదాం.